ఈ రోజున ఏదైతే బస్ యాత్ర చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, నేను మంచి చేసుంటే నాకు ఓటేయండి అని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ కూడా, నేను వయసులో చిన్నవాడిని, ఈ యాభై ఎనిమిది నెలల్లో మంచి చేశానో లేదో మీరే చూసుకోండి, పద్నాలుగేళ్ళుగా Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉండి మీ జీవితాలు ఏ రోజన్నా మార్చగలిగాడా? ఈరోజు నేను మీకు ఉన్నతమైన పదవులు ఇచ్చాను, మంచి ఇల్లు కట్టిస్తున్నానని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఏమంటారు?
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. ఇది బస్సు యాత్ర కాదు, తుస్సు యాత్ర. ఎందుకన్నానంటే చాలా అట్టహాసంగా మొన్నే ఒక రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు, ఒక నా మూడు మామూలు బస్సులు పెట్టి ప్రభుత్వ ధనాన్ని వెచ్చించి ఈ ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ క్యాంపెయిన్ కోసం కొనిపెట్టాడు బస్సులు, ఈ బస్సు యాత్ర అంతా కూడా ఆయన ఏదో ప్రగల్భాల కోసమో ఇంకో దానికోసమో చెప్పుకుంటున్నాడు తప్ప ఏడు జిల్లాల నుంచి జన సమీకరణ చేసి ఆర్టీసీ బస్సులన్నింటినీ కూడా అక్కడ ప్రజలు ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నా సరే, వీటన్నిటినీ మళ్ళించినా సరే ఆ ఆ ప్రాంగణానికి చేరుకున్న వాళ్ళు తక్కువ, అక్కడి నుంచి పారిపోయిన వాళ్ళు ఎక్కువ. ఇంత గాంభీర, ఇంత అడావుడిగా అట్టహాసంగా ఇంత అధికార దర్పం మొత్తం ఉపయోగించి తీసుకొచ్చినా సరే బస్సు యాత్ర సక్సెస్ కాలేదు. ఒక పోగా ఇప్పుడు ఈయన కొత్తగా ఈ నేను వయసులో చిన్నవాడిని, Chandrababu గారు చాలా పెద్దవారు, ఆ వయసులో పెద్దవాళ్ళు అయిన చేసి మీ తండ్రి గారితో సమానమైన వయసు కదా, ఆయనకి ఏ రోజైనా సరే ఆయన మా వయసుకు కానీ లేకపోతే ఆయన అనుభవానికి కానీ ఏ రోజైనా విలువిచ్చారా మీరు జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు వయసులో నేను చిన్నవాడిని అని చెప్పి వాళ్ళు చెప్తున్నావు, ఆయన వయసుకు కానీ లేకపోతే ఆయన అనుభవానికి కానీ ఆయన చేసిన అభివృద్ధి గురించి చెప్తున్నావు. ఏ మీరు చేసిన అభివృద్ధి ఆయనతో పోల్చుకో, అసలు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది, ఆయనతో మిమ్మల్ని పోల్చుకో. అసలు మీరు మిమ్మల్ని అసలు ఏ విధంగా పోల్చుకుంటారు బాబు గారితో? అసలు ఏం చేశారు మీరు? అభివృద్ధి ఏం చేశారు? ఇంట్లో కూర్చొని ఏదో బట్టలు నొక్కడమా? నాకు ఇవ్వండి నేను నొక్కుతా బట్టలు. మీరు బట్టలు నొక్కడం అది పెద్ద, దానికోసం ఒక ముఖ్యమంత్రిగానో లేకపోతే ఇంకొక ఇదో కావాలా? ఆ బట్టలు నొక్కడం కాబట్టి ఎవరు ఎవరు నొక్కమంటే నొక్కరు. అప్పులు తీసుకొచ్చి పద్ పన్నెండు లక్షల కోట్లు పదమూడు లక్షల కోట్లు అప్పులు జనం చేసి మొత్తం రాష్ట్రం మొత్తం అప్పులు పాలు చేసి రెండు లక్షల చిల్లర మామూలుగా జనాలకు పంచి మిగిలిన పది లక్షలు ఏమైనాయని నిన్న నిన్నగా మొన్న శర్మిల గారు అడిగారు. దానికి సమాధానం చెప్పండి. పన్నెండున్నర లక్షలు పదమూడు లక్షల కోట్లు అప్పులు చేశారు, రెండున్నర లక్షలు మూడు లక్షల కోట్ల లోపు జనాలకు పంచారు, మిగిలిన పది లక్షల కోట్లు ఏమైనాయి అన్నారు. ఏంటి మీరు చేసిన అభివృద్ధి ఎక్కడ కనపడుతుంది మీకు అభివృద్ధి? ఈ రాష్ట్రంలో మీ అభివృద్ధి అనేది సున్నా. అది ఎవరిని అడిగినా చెప్తారు. మీకు మీరు డబ్బా కొట్టుకోవడం తప్ప దేనికి పనికిరాదు.
అంటే అన్న ఈ రోజున వేల కేజీల్లో డ్రగ్స్ దొరకడం కానీ, గంజాయిలు దొరకడం కానీ ఆంధ్ర రాష్ట్రంలో, అంటే ఇప్పటివరకు మేము ఎన్నో పోలీస్ పటిష్టంగా తీసుకో పోలీస్ వ్యవస్థను పటిష్టంగా చేశామని చెప్పి మాట్లాడడం కానీ, డ్రగ్స్ నిర్మూలన చేస్తున్నామని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అధికార పార్టీ వాళ్ళు, ఏం చెప్తారు?
ఇది దీనిలో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపారని. దేంట్లో అంటే గంజాయిలో, డ్రగ్స్లో, రాష్ట్రంలో కల్తీ మద్యంలో, ఇలాంటి వాటిలో రాష్ట్రాన్ని మొదటి స్థానంలో నిలిపారు. మొన్న ఒక నివేదిక ఇచ్చిన దాంట్లో ఈ దేశంలో ఎక్కడ ఏ మూల డ్రగ్స్ పట్టుకున్నా, గంజాయి పట్టుకున్నా దానికి మూలాలు ఆంధ్రప్రదేశ్లో కనపడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ పేరు మారుమోగుతుంది. ఏ విధంగా అంటే ఇలా ఒక డ్రగ్స్ రూపానో ఒక గంజాయి రూపానో ఏ మూల డ్రగ్స్ పట్టుకున్నా లేకపోతే ఏ మూల గంజాయి పట్టుకున్నా దాని మూలాలు ఎక్కడ అంటే ఎక్కడ కదిలిచ్చినా సరే ఆంధ్రప్రదేశ్ బయటపడుతుంది. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్కి పేరు ప్రతిష్టలు తెచ్చారు తప్ప ఇక్కడ చదువుకున్న యువతకు ఉద్యోగాలు కానీ, లేకపోతే రాష్ట్రానికి రాజధాని కానీ, లేకపోతే పోలవరం నిర్మాణం కానీ, లేకపోతే ఒక పెట్టుబడిదారుని తీసుకొచ్చి ఇక్కడ నాలుగు కంపెనీలు కానీ ఏ విధంగా తీసుకొచ్చి మీరు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచలేదు కదా. అరపాతాలను తొక్కేశారు, కోలుకోలేని దెబ్బతీశారు. మీకు మిమ్మల్ని నమ్మి జనాలు ఒక్కసారి అవకాశం ఇచ్చిన దానికి రాష్ట్రానికి మళ్ళీ ఒక ఇరవై ఇరవై సంవత్సరాలు కష్టపడ్డా కూడా ఈ రాష్ట్రం కోలుకోలేని స్థితికి తీసుకెళ్ళిపోయారు. మళ్ళీ మీరు సిగ్గు లేకుండా ఇవాళ నేను మంచి చేస్తేనే నాకు ఓటేవ్వండి, అసలు మంచి చేసేవని ఇప్పుడు ప్రతి ఒక్కరు చెప్తున్నారు కదా, మంచి చేస్తేనే నాకు ఓటేవ్వండి అన్నావు. మంచి చేయలేదు బాబు, నువ్వు వెళ్ళరా బాబు అని చెప్పి చెప్తున్నా కూడా నీకు మంచి చేస్తే అంటే నువ్వు మంచి చేస్తే, నువ్వు మంచి నిజంగానే నువ్వు మంచి పరిపాలకుడు అయితే, మంచి చిన్న వయసులో అన్నావు, నువ్వు చక్కగా చిన్న వయసులో వచ్చినాడు మంచి చేసే ఆలోచనతో నువ్వు ఉంటే రాష్ట్రాన్ని ఈ విధంగా ఎంత నాశనం చేసేవాడు కాదు, ఇంత దీనస్థితికి తీసుకెళ్ళేవాడు కాదు. అసలు బాబు గారితో నీకు పోలికలు అనేది అసలు సమ అసలు ఆ ఆలోచన కూడా చేసుకోమాక. ఆయన అడ్మినిస్ట్రేషన్ ఎక్కడ, ఆయన ఆలోచనలు ఎక్కడ, ఆయన విధానాలు ఎక్కడ, రేపటి భవిష్యత్ తరానికి ఏం కావాలో ఆలోచించి ఇవాళ సెట్ చేసి పెట్టే వ్యక్తి Chandrababu గారు. మీరు ఒక యువకుడై ఉండి మీరు ఒక వయసులో చక్కగా నూట యాభై సరే మంచి చెడ్డ నూట యాభై ఒక సీట్లతో అధికారంలోకి వచ్చి ఇంటిలో కూర్చొని పబ్జీ ఆడుకోవడం తప్ప మీకు వచ్చిన సీట్ల వల్ల ఈ రాష్ట్రానికి కానీ ఈ విద్యార్థులు కానీ ఇక్కడ నివసించే ప్రజానికానికి కానీ ఏ విధమైన మేలు జరగలేదు, జరగలేదు, జరగలేదు. మీరు అసలు ఆ ఆలోచనే అసలు మీకు మీ గురించి అనుకోవడం కూడా వేస్ట్. ఇంకో నా కరెక్ట్గా ఇంకో నలభై రెండు నలభై మూడు రోజులు మీరు చక్కగా తట్టం.
అంటే అన్న ఈ రోజున బీజేపీ పొత్తు పెట్టుకున్న TDP ఓట్లు వేస్తే కొంత చాలా వరకు రిజర్వేషన్లు కోల్పోతారు, TDP ఓటు వేయొద్దని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఏం చెప్తారు అసలు?
ఇప్పుడు సిగ్గు లేకుండా ఆ మాట మాట్లాడడం. నిన్నటి వరకు మీరు బీజేపీ పల్లవిగా మోసారు, ఇప్పుడు మీరు నిన్నటి వరకు బీజేపీతో పల్లవి మోసారు. మీరు ఇక్కడ నుంచి ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో బీజేపీతో మీరు అలయన్స్లో ఉండి బీజేపీతో ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి మోడీ గారి కాళ్ళు మొక్కి అమిత్ షా గారితో ఇజ్జే అంటగాగి మోడీ గారి కాళ్ళు మొక్కేగా మీరు ఎంతకాలం ఉన్నారు. ఇప్పుడు మీకు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఒక వర్గాన్ని దూరం చేసుకుంటారని అసలు ఆ థాట్ ఎలా వస్తుంది మీకు? ఇవాళ రాష్ట్రంలో బీజేపీతో పొత్తు బాబు గారు ఎందుకు పెట్టుకున్నారంటే రాష్ట్రంలో కుంటుపడిపోయిన అభివృద్ధి మళ్ళీ పట్టాల మీద ఎక్కించాలంటే కేంద్రం సపోర్ట్ కావాలి. రేపు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఎన్డీఏ గవర్నమెంటే మళ్ళీ అధికారంలో కేంద్రంలో అధికారంలోకి వస్తుంది కనుక తద్వారా రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పరచుకోవాలంటే వాళ్ళ సపోర్ట్ కావాలి కనుక ఆ ఉద్దేశంతో బాబు గారు వెళ్ళారే తప్ప ఇక్కడ ఆయన స్వప్రయోజనాల కోసం ఆయనకున్న కేసులు మాఫీ చేసుకోవడమో లేకపోతే ఆయన మీలాగా జైలు జీవితం అనుభవించడం దాని నుంచి బయటపడటం కోసమో వెళ్ళి మోడీ గారు కాలు పట్టుకోవట్లేదు, ఇంకోటి చేయట్లేదు. ఆయన స్పష్టంగా నిన్నగాక మొన్న కూడా చెప్పారు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నా సరే ఇక్కడ ఉన్న ముస్లిం మైనారిటీ వాళ్ళకి ఇచ్చే ఇల్లు వాల్యూస్ను వాళ్ళకి వాళ్ళకి ఉన్న హక్కుల్ని కాపాడటంలో నేను ముందుంటాను అని కరాఖండిగా చెప్పి మరీ ఓట్లు అడుగుతున్నారు. మీ మాదిరిగా లోపాయికారిగా లోపల ఒకటి బయటకు ఒకటి ఆయన చెప్పరు, చెప్పే ఆలోచన కూడా చేయరు.
అంటే అన్న మొన్నటి వరకు కూడా వైసీపీలో ఉన్న ఎవరైతే బాలశౌరి గారు కానీ పార్థసారథి గారు కానీ ఈరోజు TDP లోకి జనసేనలోకి వచ్చి ఒకే వేదికపై కలవబోతూ ఉన్నారు అందరూ కూడా. ఎలా అనిపిస్తుంది అసలు, ఏంటి ఎలా ఉండబోతుంది అనేది ఇక్కడ ఎన్నికలు అనేది?
ఇది శుభపరిణామం. ఇది ఒక విధంగా చెప్పాలంటే ఎందుకు అంటున్నామంటే రాష్ట్రానికి ఇవాళ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో Chandrababu గారి నాయకత్వం చాలా అవసరం. Chandrababu గారి నాయకత్వం చాలా అవసరం కనుక అనేక రకాల ఆలోచనలతో ఉన్న ప్రతి నాయకుడు కూడా రాష్ట్ర అభివృద్ధి కోరుకునే వాళ్ళు కానీ, రాష్ట్ర యువత భవిష్యత్తు బాగు కోరుకునే వాళ్ళు కానీ, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిని పెట్టుకోవాలనుకునే ఆలోచనతో ఉన్నవాళ్ళు కానీ Chandrababu గారిని కావాలని ఆయన నాయకత్వం కింద పనిచేయడానికి వస్తున్నారు. ఎందుకంటే ఆయన అనుభవమే కానీ, ఆయన చేసిన అడ్మినిస్ట్రేషనే కానీ ఇవన్నీ తెలిసిన వాళ్ళు కనుక బాలశౌరి గారు కానీ, పార్థసారథి గారు కానీ, లేకపోతే అటు నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, లేకపోతే శ్రీ ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానీ, ఇట్లా మహామహా రాజకీయ నాయకులు ఉద్దండులుగా ఉన్న వీళ్ళంతా కూడా ఇవాళ మిమ్మల్ని మీ నాయకత్వాన్ని మిమ్మల్ని వ్యతిరేకించి తెలుగుదేశం పార్టీ బాబు గారిని ఎందుకు ఇచ్చేస్తున్నారంటే ఆయన అనుభవం, ఆయన ఆలోచన ఇక్కడ కావాలని, మీలాంటి మూర్ఖత్వమైన మనిషి మనుషులకి వాల్యూ ఉన్న మనిషి వద్దని అనే ఆలోచనతోనే వాళ్ళు కోరుకుంటున్నారు. ఇప్పుడు అందరం మేమందరం కూడా ఒకే తాటి మీదకి వచ్చి ఇప్పుడు అందరినీ కూడా వాళ్ళు కూడా మా కుటుంబ సభ్యుల్లాగే ఆహ్వానించాం కనుక మొత్తం శారద గారు కానీ, బాలశౌరి గారు కానీ, ఇతరత్ర నాయకులు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి మెయిన్ ఒకటే తాటు, ఈ రాష్ట్రం మళ్ళీ గాడిన పడాలన్నా, ఈ రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రంలో చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, రాష్ట్ర భవిష్యత్తు మళ్ళా బా బాగుపడాలన్నా బాబు గారి నాయకత్వం కావాలి. అందరూ కూడా ఆయన సపోర్ట్ చేయడానికి, ఆయన నాయకత్వంలో పనిచేయడానికి వచ్చారు.